ముందుగా యేసు ప్రభు వారికి నా వందనాలండి. మరి ఈ అవకాశం ఇచ్చిన ఆత్మీయ తండ్రి గారికి, తల్లి గారికి నా వందనాలు, సేవకులకు సేవకురాండ్రకు నా వందనాలు, కూడి ఉన్న పరిశుద్ధ సంఘానికి నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం రక్షణ సాక్ష్యం అండి. మాది నెగిటివ్ ప్లేస్ జమీ గొలేపల్లి అండి. నా పేరు గాబ్రియేలు. మరి నేను 2004లో విజయవాడ మరి అపార్ట్మెంట్లో వాచ్మెన్గా వచ్చి జాయిన్ అయ్యానండి. మరి ఆ అపార్ట్మెంట్లో నాకు వచ్చే జీతం 800 అండి, సారీ 1200 అండి. మరి అక్కడ నేను 8 నెలలు చేశానండి. ఆ 1200 చాలక ఏంటని మరి బాధపడుతుండేవాళ్ళం. మరి అక్కడ అపార్ట్మెంట్లో చేసేటప్పుడు చిన్నమ్మగారు నా మేనగోళ్ళండి, అక్క కూతురు, చిన్నయ్య గారు మరి అక్కగారు అల్లుడండి. మరి వాళ్ళు మేము అక్కడ ఉంటూ ఉండగా అపార్ట్మెంట్లోకి వస్తూ ఉండేవాళ్ళు. మరి వచ్చి మరి ఇలా మా పరిస్థితి చూసి, అయ్యా మరి మందిరానికి రండి, అక్కడికి వస్తే మీకు అన్నీ యేసుప్రభు వారు సమృద్ధిగా ఇస్తారు, క్రీస్తు సైన్య సహవాసంలో వచ్చిన ప్రతి ఒక్కరూ అక్కడ ఎన్నో మేలు చేస్తారు, మరి ఆత్మీయ తండ్రి గారితో తల్లి గారితో నేను మాట్లాడతానని వాళ్ళిద్దరు చెప్తూ ఉండేవాళ్ళు. మరి మేము వచ్చిన దగ్గర నుంచి నా భార్య మందిరానికి రావడానికి స్టార్ట్ చేసిందండి. మరి ఆమె నడుస్తూ ఉండగా నన్ను కూడా రమ్మని అంటూ ఉండేది. నేను వస్తానులే, నువ్వు వెళ్ళు ముందు, తర్వాత చూద్దాం అంటే నాకు రావడానికి ఇష్టం ఉండేది కాదు, ఆమె వస్తుంది కదా అని నేను అక్కడ ఉండేవాడిని. మరి ఆ విధంగా అక్కడ 8 నెలలు గడిచినాయండి. గడుస్తూ ఉండగా మరి అది నాకు వేరే చోట అపార్ట్మెంట్లో ఉద్యోగం ఉందని చెప్తే వేరే చోటకు షిఫ్ట్ అయ్యామండి. అక్కడ నాకు ఇచ్చేవాళ్ళు 1500 అండి మరి జీతం. ఆ జీతంతో మరి అక్కడ కొంతవరకు బెటర్ ఆప్షనేనండి. మరి అప్పుడు కూడా చిన్నయ్య గారు చెప్తూ ఉండేవాళ్ళు, రండి అయ్యా మందిరానికి, మరియమ్మ గారు వస్తున్నారు కదా మీరు కూడా రండి, శనివారం ఆదివారాలు అంటే నేను వస్తానులే అయ్యా అని అనేవాళ్ళని. మరి ఆ విధంగా యేసు ప్రభు నాకు ముళ్ళు పెట్టారండి. ప్రతి నెల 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 జ్వరం వచ్చేదండి. మరి ఆ జ్వరం నిమిత్తం నేను గుడివాడలో అప్పుడు మేము గొల్లేపల్లిలో ఉండగా గుడివాడలో అక్కడికి వెళ్ళేవాళ్ళం అండి. ఆ డాక్టర్ గారు తెలిసిన వాళ్ళు కాబట్టి నేను విజయవాడ నుంచి కూడా గుడివాడ వెళ్తూ ఉండేవాడిని. వాచ్మెన్ ఏడి అన్నప్పుడు ఇట్లా జ్వరం వచ్చిందండి, హాస్పిటల్కి వెళ్ళారంటే అదేంటి పొరుగురు నుంచి పల్లెటూరు నుంచి విజయవాడ వస్తారు కదా, ఎక్కడి నుంచి వస్తాను అక్కడికి వెళ్ళటం ఏంటి, ఇక్కడ ఎవరు చూసుకుంటారు అని అంటూ ఉన్నప్పుడు బాధ వేసేది, మరి మానేద్దాం అనిపించేది. అప్పుడు కూడా మరి ఆ విధంగా నాకు అక్కడ చేయటం స్టార్ట్ ప్రతి నెల వచ్చే 1200 నుంచి 400 ఆ జ్వరం నిమిత్తం అయిపోయామండి. మరి 1500 నుంచి 400 1100 ఉండేవి. మరి ఆ విధంగా నా భార్య కూడా మరి అక్కడ ఇళ్లలో పాసి పని చేసుకుంటూ ఉండేదండి. మరి ఆ విధంగా జరుగుతూ ఉండగా మేము నాకు ఇట్లా వెళ్తూ ఉండేవాళ్ళం. చిన్నయ్య గారు అయ్యగారు వాళ్ళతో ప్రార్థన పెట్టించుకోండి అపార్ట్మెంట్లు అంటే, మేము ఉండేది మెట్ల కింద అండి రూమ్ అది. మరి ఈ మెట్ల కిందకి ఎలా వస్తారయ్యా అయ్యగారు అమ్మగారు అంటే, వస్తారయ్యా మీకేం బాధ లేదు, మీరు మాట్లాడండి నేను చెప్తాను అనేవాళ్ళు. మరి ఆ విధంగా యేసు ప్రభు వారు మరి నేను అట్లా జ్వరం వస్తూ ఉండగా ఒక నాకు 4-5 నెలలు కంటిన్యూగా ఎలాగో వచ్చిందండి. మరి అప్పుడు నాకు బాధ వేసింది, ఇంకా లాభం లేదు, మందిరానికి వెళ్ళాలని ఇంకా నేను నిర్ణయించుకున్నానండి. మందిరానికి వచ్చినప్పుడు ఆత్మీయ తల్లిదండ్రులతో మాట్లాడామండి. అప్పుడు కింద ఒక్కొక్కడు కింద ఉన్నప్పుడు రూము ఇద్దరిద్దరు వెళ్ళేవాళ్ళు అండి, భార్యాభర్తలు. నేను వచ్చినప్పుడు అలాగే నా భార్య నేను వెళ్ళినప్పుడు కూటం పెట్టుకోండి అయ్యా అపార్ట్మెంట్లు అంటే, మరి అది చిన్న రూమ్ అయ్యా, మరి మీకు రావడానికి ఇబ్బంది కలుగుద్ది అంటే మేము ఎక్కడికైనా వస్తామయ్యా, ఇబ్బంది లేదని అన్నారు. మరి అదేవిధంగా మరి ఆ చిన్న రూములో కూటం పెట్టారండి. కూటం పెట్టేటప్పుడు మరి అప్పుడు నాకు జ్వరం తగ్గిపోయిందండి. తర్వాత మరి అయ్యగారు రావడం వల్ల రూములో చిన్న రూమ్ అయినా వాళ్ళు ఏమీ బాధపడకుండా మా గురించి వారు వచ్చారు, వారి వెనక దేవుడు వచ్చారు. అప్పటి నుంచి మాకు అభివృద్ధి స్టార్ట్ అయిందండి. మరి నేను అదేవిధంగా అక్కడ రన్ చేస్తూ ఉండగా అపార్ట్మెంట్లో మరి నేను 4 సంవత్సరాలు చేశానండి అపార్ట్మెంట్లో. మరి అప్పటికే యేసుప్రభు వారు నాకు సమస్తం ఏర్పాటు చేశారు, అన్నీ ఇచ్చారండి. అప్పటికే మేము కొనుక్కున్న తర్వాతే మా వాళ్ళంతా కొనుక్కున్నారండి. మమ్మల్ని చూసి అసూయపడేవాళ్ళు, వీళ్ళు వచ్చి ఇంతలోనే ఎన్ని అభివృద్ధి పొందారంటే మేము క్రీస్తు సైన్య సాహసంలో ఉన్నాం కనుకనే మాకు యేసుప్రభు వారు ఈ విధంగా ఇస్తున్నారు అని మేము చెప్తూ ఉండేవాళ్ళం అండి. అప్పుడు వాళ్ళకి అసూయ కలిగేది, అయినా మేము వాళ్ళని ఏం పట్టించుకునేవాళ్ళం కాదు. తద్వారా మరి అయ్యగారు, అయ్యా బాప్తీసం తీసుకయ్యా మీకు అంటే జ్వరం పోతే పూర్తిగా అంటే నేను బాప్తీసం తీసుకున్నానండి 2007లో. మరి అప్పటి నుంచి యేసుప్రభు వారు మాకు అనేక కార్యములు, అద్భుత కార్యములు చేయటం స్టార్ట్ చేశారు. మరి ముందుగా నేను అక్కడ 4 సంవత్సరాలు చేసిన తర్వాత ఇక నేను అక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. వెళ్ళిపోవాలంటే ఎలా వెళ్ళాలంటే ఆటో కొనుక్కోవాలని నిర్ణయించుకున్నానండి. అంటే ఆటో కొనుక్కున్నప్పుడు ముందుగా యేసుప్రభు నాకు డీజిల్ ఆటో ఇచ్చారండి. మరి దాని తర్వాత నేను అక్కడి నుంచి బయటకు వచ్చేసాను. ఆ విధంగా బయటికి రావటం నేను ఆటో తోలుకున్నానండి. మరి సైకిల్ తొక్కుకోవడం కూడా అర్హత లేమని నన్ను యేసుప్రభు వారు మరి ఈ క్రీస్తు సైన్య సహవాసం ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన దయ వల్ల నేను ఇవాళ కారు కూడా తోలగలనండి, అన్నీ తోలగలను. మరి ఇదంతా క్రీస్తు అయిన సహవాసం యొక్క గొప్ప మరి ఇదేనండి. మరి ఈ విధంగా సాగుతూ ఉండగా మరి అయ్యగారు మేము బయటికి వెళ్ళామండి. మరి తర్వాత ముందు నాకు రామవరపాడులో కట్ట మీద స్థలం ఇచ్చారండి యేసుప్రభు వారు. అక్కడ 100 గజాలు 1,00,000 రూపాయలు కొన్నామండి. మరి ఆ ఆత్మీయ తల్లిదండ్రుల ద్వారానే అది చూసి వచ్చి తీసుకోండి అయ్యా పర్వాలేదు, మనవాళ్ళు అప్పుడు విశ్వాసులండి, మందే తీసుకోండి అన్నప్పుడు తీసుకున్నామండి. అది కొన్న తర్వాత మరి అది ఖాళీ స్థలం అండి. మరి రామవరపాడు కొండపైన మొగలరాజపురం కొండపైన ఇంకొక ఇల్లు ఉందంటే మరి అది కూడా చూపించండి ఆత్మీయ తల్లిదండ్రులు తీసుకెళ్ళి. మరి కొండ పైన ఉన్నారయ్యా, మరి ఇబ్బంది పడతారో చూసుకోండి అంటే లేదయ్యా వెళ్తామని అనుకున్నాము, అక్కడ ఇల్లు ఉంటే అప్పుడు చాలు అనుకున్నట్టు ఉందండి. అప్పుడు మరి అది కూడా చూపించినప్పుడు ఆత్మీయ తల్లిదండ్రులు తీసుకోండి అయ్యా బాగానే ఉంది అన్నప్పుడు అక్కడ ఒక 100 గజాలు 50 గజాలు మరి అమ్మేసి ఆ డబ్బులు ఇక్కడ 4.5 లక్షలు పెట్టి ఇక్కడ ఇల్లు కొన్నామండి. యేసుప్రభు వారు ఈ విధంగా స్టార్టింగ్లోనే మాకు వచ్చిన కొత్తలోనే మాకు యేసుప్రభు 2 ఇళ్ళు ఇచ్చారండి, ఆటో ఇచ్చారు. ఈ విధంగా అభివృద్ధి ప్రదానం యేసుప్రభు వారు క్రీస్తు అనే శాసనం ఉన్నాం కనుకనే యేసుప్రభు నడిపిస్తున్నారండి. అయినను యేసుప్రభు వారు చేసే కార్యాలకు ఎవరడ్డు వస్తారండి? ఆయన చేసే కార్యాలు అద్భుత కార్యములు మనందరికీ క్రీస్తు అనే సాహసంలో చేస్తున్నారండి. మరి ఈ విధంగా మేము క్రీస్తు అనే సర్వ సాహసంలో నడుస్తున్నప్పుడు మరి నా భార్య నా కుమార్తె అండి. మరి ఆమెకి హ్యాండిక్యాప్ట్ మీకు తెలుసు అండి, జ్యోతి పేరు జ్యోతి. మరి ఆమెను ఎవరు చేసుకుంటారు పెళ్ళని మేము బాధపడుతూ ఏడుస్తూ ఉండేవాళ్ళం అండి. మరి ఆత్మీయ తల్లిదండ్రులు ఓదార్చి మీకు ఏం పర్వాలేదయ్యా, ఆమె పెళ్ళవుద్ది, మన సావాసంలో ఏదైనా కార్యాలు చేస్తారు యేసుప్రభు వారు, మీరు భయపడకనే చెప్తూ ఉండేవాళ్ళు అండి. మరి అలాగే యేసుప్రభు వారు ముందు నా మేనల్లుడు బావమరిది రెండు బుద్ధి చేసుకొని అన్నాడండి. మరి మేము బాధపడుతూ ఇంటికి వచ్చాం. మరి తర్వాత ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పినప్పుడు ప్రార్థన చేద్దాం అయ్యా, ఏం పర్వాలేదు, అతను చేసుకుంటాడు, నా మాట నమ్మండి అని ఆత్మీయ తండ్రి గారు ఎంతో బోధించి చెప్పేవాళ్ళు. అదేవిధంగా అతనే పెళ్లి చేసుకుంటానని మళ్ళీ కబురు పంపాడండి. మరి ఇదంతా ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన, చిన్నయ్య గారి చిన్నమ్మగారి ప్రార్థన, క్రీస్తు అనే సహవాసము, సేవకులు, విశ్వాసులు ఎంతగానో మమ్మల్ని మరి ఆదరించి, అయ్యా మీరేం బాధపడబాకండి, నా కూతురుని చూస్తే అందరూ బాధపడుతూ ఉండేవాళ్ళండి. మరి అట్లా అలాంటి పిల్లకి మరి యేసుప్రభు వారు వివాహం జరిపించారండి. అతనికి ఒక పాప పుట్టి చనిపోయింది. తర్వాత మంచి బాబునిచ్చారండి. మరి అలాగే యేసుప్రభు వారు మరి నా కొడుక్కి ఉద్యోగం ఇచ్చారండి. ఉద్యోగం రూపాయి ఖర్చు లేకుండా ఉద్యోగం ఇచ్చారండి. గవర్నమెంట్ కరెంట్ లైన్ మ్యాన్ ఉద్యోగం ఇచ్చారండి. మరి వివాహం జరిపించారు, మంచి బాబును కూడా ఇచ్చారండి. వారిద్దరికి సంతానం పేరు సరళ అండి. మరి వారికి మంచి బాబుని ఇచ్చారండి. ఇదంతా ఆత్మీయ తల్లిదండ్రులు చేసిన ప్రార్థన, సేవకులు విశ్వాసులు చేసిన ప్రార్థననండి. మరి తర్వాత ముందు మా బాబు పెళ్లికి ముందు నా భార్యకి డిసెంబర్ 2022 డిసెంబర్ 29 అండి. మరి ఆ రోజు ఆమెకి షుగరు బీపీ ఉన్నదని మాకు తెలియదండి. మరి అక్కడికి ఎంగేజ్మెంట్ కానీ వెళ్ళాం. అక్కడ వెళ్ళాం. అప్పటికి మేము 10 రోజులు గంట ప్రార్థన, 3 రోజులు పూర్తి ఉపవాసం చేస్తున్నామండి ఆ ఎంగేజ్మెంట్ కొరకు. మరి లాస్ట్ రోజులో ఎంగేజ్మెంట్కి వెళదాం అన్నప్పుడు నా భార్యకి జ్వరం వచ్చి పడుకుందండి. జ్వరం వచ్చినా అసలు ఎప్పుడు పడుకోదు. మరి అలాంటిది అలాగే ఎంగేజ్మెంట్ కానీ మేము ముస్తాబాద్ వెళ్ళామండి. ముస్తాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ పడుకు నిండిపోయింది. అక్కడ ఎంగేజ్మెంట్ కార్యక్రమం మరి ఘనంగా జరిపించారు యేసుప్రభు వారు. అది జరుగుతూ ఉండగా బలంతాన్ని ఆమె తీసుకొచ్చి తలంబ్రాలు వేయించారు. మరి తద్వారా ఆమెకి నైటు కోమాలాకి వెళ్ళిపోతాం స్టార్ట్ అయిపోయిందండి. వాంతి వచ్చినట్టుగా ఉంది. ముందు ఏంటని ముందు సలహరి కుమార్ గారి దగ్గర జిఎస్ కారు వస్తే ఆ రోజు అక్కడ తీసుకెళ్లారండి. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు మందులు ఇచ్చారు, అవి తగ్గలేదు. అక్కడి నుంచి మళ్ళీ మేము వేరే హాస్పిటల్కి వెళ్ళాం, అక్కడ కూడా తగ్గలేదు. సెంటినీ హాస్పిటల్కి వెళ్ళమన్నారండి. వెళ్ళాం. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ వేరే హాస్పిటల్ నుండి సెంటినీకి వెళ్ళేలోపే మరి నా భార్య కోమాలోకి వెళ్ళినట్టుగా పిలుస్తుంటే పలకట్లేదు, చెంపల మీద కొడుతుంటే మూసిన కళ్ళు అప్పుడప్పుడు తెరుస్తుంది. మరి ఫాస్ట్గా సెంటినీలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇమీడియట్గా మరి ఐసీలో జాయిన్ చేశారండి. ఈమెకి బీపీ డౌన్ అయిపోతుంది. మరి సంతకాలు కూడా చేయించుకున్నారు. ఇది ఏదైనా అయితే మాది ప్రాబ్లం కాదని సంతకాలు చేయించుకుంటారు కదా, అదేవిధంగా సంతకాలు చేయించుకున్నారండి. మరి అప్పటి అది స్టార్ట్ వెళ్ళిన స్టార్ట్ ఆత్మీయ తల్లిదండ్రులు మరి ఎంతగానో ప్రతి 20 నిమిషాలకు ఒకసారి ప్రార్థన ఫోన్ చేసి ఎలా ఉందయ్యా, ఎలా ఉందయ్యా, మీరు బాధపడకండి ప్రార్థన చేస్తామన్నారు. అలాగే మరి తెల్లవార్లు కూడా నా భార్య గురించి ప్రార్థన చేశారండి. ఒకరైతుగాడికి ఆమెకి ఐసీలోంచి మెలుగు వచ్చిందండి. మెలుగు వచ్చి ఇదేంటి నేను ఇక్కడున్నానేంటి, నన్ను త్వరగా తీసుకెళ్ళి తెల్లారి సమ్మక్తవారం అనుకోండి, 31 అండి జనవరి, నేను మందిరానికి వెళ్ళాలి, సమక్తం తీసుకోవాలి అంటే కాదమ్మా ఉండు ఏం కాదు అంటే నేను ఇక్కడ ఉన్నానేంటి అని ఆమె ఏదో అయోమయలో మాట్లాడుతుంది. మరి అక్కడైతే అక్కడ చూస్తే మరి ఆ రేత్రంతా నా భార్య గురించి ఆత్మీయ తల్లిదండ్రులు, సేవకులు, విశ్వాసులు అందరూ ఎంతో మరి ఎంతగానో ప్రార్థన చేశారండి. వీరందరూ చేసిన ప్రార్థన దయ వల్ల నా భార్య మరి మరణాపాయం చేసి ప్రభు రక్షించారండి. ఇదంతా క్రీస్తు సైన్య సహవాసం యొక్క గొప్పతనమేనండి. మరి ఈ మందిరంలో ప్రభువారు ఎన్నో ఎన్నో గొప్ప మేలు చేశారు. మరి నా భార్య 12 గంటల లేచి కూర్చుందండి. మరి ఆ తెల్లారి కూడా డాక్టర్లు ఏమంటారంటే ఐసీలో నుంచి రూమ్కి షిఫ్ట్ చేద్దాం, మరి ఎప్పుడు ఏ సమయంలో ఎలాగుంటే చెప్పలేమంటే అప్పటికి ఖర్చు చాలా అయిందండి. మరి ఆ ఖర్చు తట్టుకోలేక మేము ఇక్కడికి అవుటుపల్లి వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత నా భార్య మరి ప్రతిరోజు ప్రతి 20 నిమిషాలకు ఒకసారి ఆత్మీయ తల్లిదండ్రులు ఫోన్ చేస్తూ ఉండేవాళ్ళు. అక్కడికి వెళ్ళిన కాడి నుంచి కూడా శుభ్రంగానే ఉంది, ఆమె తగ్గిపోయిందండి. అక్కడి నుంచి వచ్చేసామండి. ఇది గొప్ప మేలండి యేసు ప్రభు వారు చేసింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నా భార్యకి 2020లో కరోనా వచ్చిందండి. ఒక ఆఫీస్లో స్వీపర్గా పనిచేస్తూ ఉండేది. మరి అక్కడ వాళ్ళ స్టాఫ్ అందరికీ చెక్ చేయించారు. నా భార్య కూడా చెక్ చేయించినప్పుడు ఈ కరోనా ఉందని కన్ఫర్మ్ అయింది. మరి అప్పుడు ఒక నైట్ అప్పుడు తక్కువ అండి, చాలా కరోనా వచ్చిన వాళ్ళని చాలా ఇదిగా చూసేవాళ్ళు, అంటరాని వాళ్ళుగా చూసారు. ఆ రేత్రి మమ్మల్ని ఎంఆర్ఓ గారు ఆఫీస్ నుంచి డైరెక్ట్ ఎంఆర్ఓ గారు మాట్లాడారు. ఏంటయ్యా మీది ఏ ఊరు, అడ్రస్ ఎక్కడంటే పలానా పలానా అన్నాను. మరి మీ ఆవిడకి కరోనా కన్ఫర్మ్ అయింది, మరి అంబులెన్స్ పంపించాలంటే ఎలాగంటే పలానా చోటకి నేను చెప్పాను. మరి అక్కడికి ఎవరికి తెలియకుండా మీరు ఆమెను తీసుకొచ్చి అంబులెన్స్ ఎక్కించండి అని చెప్పారు. అలాగే సార్ అన్నాను. మరి అప్పుడు 11:30 12 మధ్యలో నా అంబులెన్స్ వస్తుంది, వంతెన కాడికి అడ్రస్ చెప్పినప్పుడు వంతెన కాడ ఆగుంది, మీ భార్యను తీసుకురామని ఎంఆర్ఓ గారు డైరెక్ట్గా ఫోన్ చేసి చెప్పారు. చెప్పినప్పుడు మరి అప్పుడు ఎవరికి తెలియకుండా, ఇంటి పక్కన వాళ్ళు కూడా తెలియకుండా నేను నా కొడుకు ఒక కర్ర పట్టుకుని మేము ఒక అనాథల్లాగా వచ్చామండి. అప్పుడు మరి తీసుకెళ్ళి గన్నవరం తీసుకెళ్ళారండి. మరి అక్కడ కూడా ఆ బెడ్ 3 గంటల వరకు ఇవ్వలేదండి. అప్పుడు ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థన చేస్తున్నారండి. ఏం కదా మీరు బాధపడబాకని ఓదారుస్తున్నారు, మేము ప్రార్థన చేస్తున్నాం అయ్యా ఏం కాదన్నారు. 3 గంటలకు బెడ్ ఇచ్చారండి. 3 గంటలు బెడ్ ఇచ్చి కరెక్ట్గా 2 రోజులు మందులు ఇచ్చారు. మూడో రోజు మందులు ఇవ్వట్లేదు. ఏంటి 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 సార్ మందులు ఇవ్వట్లేదు అంటే నీకేం కరోనా లేదమ్మా, నీకు అంతా బాగానే ఉందన్నారు. మరి ఇది ఆత్మీయ తల్లిదండ్రులు చేసిన ప్రార్థన, సంఘం చేసిన ప్రార్థన అండి. ఈ క్రీస్తు అయిన సహవాసంలో ఉన్నాం కాబట్టి నా భార్య మరి ఈరోజు భూమి మీద సజీవ సంఖ్యలో నిలబడి ఉందండి. మరి ఈ విధంగా యేసు ప్రభు వారు ఎన్నో సమస్యల నుంచి మమ్మల్ని నా భార్య బిడ్డలను కాపాడారండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే మరి ఇదే విధంగా నడుస్తున్నామండి. మరి నాకు కొడుక్కి ఉద్యోగం వచ్చిందండి. ఉద్యోగం ఎలా వచ్చిందంటే మరి 2019లో జగన్ గారు సచివాలయం ఉద్యోగాలండి. మరి ఆత్మీయ తండ్రి గారు అన్నారు, ఏం బాధపడమండి అయ్యా ఉద్యోగం వస్తే నన్ను గుడివాడ పంపించారని విఠల గారి దగ్గరికి. అక్కడికి వెళ్ళినప్పుడు మేము వెళ్ళాము. అక్కడ ఆయన గారు కొడాలి నాని గారి దగ్గర తీసుకెళ్ళారు. అక్కడ తీసుకెళ్తే మీ వాడి సర్టిఫికెట్లు మార్కులు బాగానే ఉన్నాయి కదయ్యా, ఇక మేము చేసేది ఏమి లేదు, మీ వాడు వచ్చారు కాబట్టి ఆ సర్టిఫికేట్లు ఆఫీసులో ఇమ్మన్నారు. మరి అప్పటికి ఆత్మీయ తల్లిదండ్రులు ఎంతో ప్రార్థన చేస్తున్నారండి. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్క రూపాయి ఖర్చు లేకుండా యేసు ప్రభు ఆ ఉద్యోగం కూడా ఇచ్చారండి. ఈ అంత గొప్ప మేలు క్రీస్తు అయిన సహవాసం ఉన్నాం కనుకనే యేసు ప్రభు మాకు ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నారు. ఇదే నా సాక్ష్యం అండి. నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థన చేయమని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను.
దేవునికి స్తోత్రం అండి. కుమారుడిచ్చిన సాక్ష్యాన్ని బట్టి దేవునికి స్తోత్రం. గాబ్రియేలు గారికి మరియమ్మ గారికి మంచి ఆరోగ్యం ఉండాలని వారి కొరకు ప్రార్థన చేయండి. అట్లాగే వారి కుటుంబం కొరకు, వారి కుటుంబం సమృద్ధి కొరకు, వారి ఆరోగ్యాల కొరకు, వారి బిడ్డల కొరకు మీ అనుదిన ప్రార్థనలు ఆ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటారని తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు SHALEMU RAJU prayer hall యొక్క యూత్ మగపిల్లలు చక్కని కీర్తన పాడి వినిపిస్తారండి. SHALEMU RAJU prayer hall యొక్క చిన్న యూత్ మగపిల్లలు చక్కని కీర్తన పాడి వినిపిస్తారు. మనందరం కూడా చేతులు జోడించి చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపరుచుకుందాం.
ఈ అవకాశం ఇచ్చిన ఆత్మీయులకి కూడి ఉన్న మీ అందరికీ మా వందనాలండి.
రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు, సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే, సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. పరమపురిలో వరదా నిరతం దూతగణముల స్తుతులను పరమపురిలో వరదా నిరతం దూతగణముల స్తుతులను దర్పి శుద్ధుడా పరిశుద్ధుడనుచు పూజనుందే దేవుడ నీవే. శుద్ధుడా పరిశుద్ధుడనుచు పూజనుందే దేవుడ నీవే. రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే.
Glory, thank you Jesus. Glory, glory. అందరు చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా.
జిగటమన్నే మానవులంతా పరమ కుమ్మరి ప్రభుడవు నీవే. జిగటమన్నే మానవులంతా పరమ కుమ్మరి ప్రభుడవు నీవే. సృష్టికర్తను మరచి జనులు సృష్టినే పూజించుట తగునా? సృష్టికర్తను మరచి జనులు సృష్టినే పూజించుట తగునా? రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. Hallelujah. Thank you, Jesus.
పెంట కుప్పల నుండి దీనుల పైకి లేపే ప్రభుడవు నీవే. పెంట కుప్పల నుండి దీనుల పైకి లేపే ప్రభుడవు నీవే. గర్వమనచి గద్దెలు దింపి గనులనైనా మేపవగటి. గర్వమనచి గద్దెలు దింపి గనులనైనా మేపవగటి. రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. నరుల నమ్ముట కంటే నిజముగా నీదు శరణము శరణము దేవా. నరుల నమ్ముట కంటే నిజముగా నీదు శరణం శరణము దేవా. రాజులను ధనము కంటే రాజరాజవు రాజులను నమ్ముట కంటే రాజరాజవు నాకాశ్రయము. రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే.
Glory. Thank you, Jesus. Hallelujah. మృతుల సహితము లేపినావు, మృతుని గెలిచి లేచినావు. మృతుల సహితము లేపినావు, మృతుని గెలిచి లేచినావు. మృతులనెల్లా లేపేవాడవు, మృత్యువును మృతి చేసితివి. మృతులనెల్లా లేపేవాడవు, మృత్యువును మృతి చేసితివి. రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు.